Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Naksha Road Bit Red Soil రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే P A Pally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. మూడు సంవత్సరాల మొక్కలు ఉన్నాయి. దీంట్లో Drip System కూడా పెట్టారు. హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఏడు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై ఆరు కిలోమీటర్లు, మాల్ నుంచి అరవై ఏడు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి పదమూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends.